Wellness center where food become your medicine. Call 905 944 జీవాత్మకు బంధం సంధానమైన ప్రణవనాదం ప్రాకృత వీణియ పలికిన ధ్వానం పరవశమైన ప్రణవ కారముల సమ్మేళనమై ఓంకారం सप्त मातृकलावतारम् धर्मजीवनपु परमार्थम् सप्त मातृकलावतारम्

ప్రస్తుతం నేను యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని నాగిరెడ్డిపల్లి గ్రామంలో రమణానంద మహర్షి ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సువర్ణ మహాశివలింగాన్ని చూడ్డానికి వచ్చాను ఇక్కడ మొత్తం వెయ్యి ఎనిమిది శ్రీచక్రాలు రెండు వేల నూట పద్దెనిమిది మహాశివలింగాలు ఉన్నాయి ఒక్కో శివలింగానికి ఒక్కో విశిష్టత ఉంటుంది రెండు వేల పదహారులో ఏర్పాటు చేసిన ఈ ఆశ్రమానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి ప్రస్తుతం నేను శ్రీ మొక్కు శివలింగేశ్వరుడి దగ్గర ఉన్నాను ఈ మొక్కు శివలింగేశ్వరుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేసి మనం మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది అని చెప్తున్నారు ఇదిగోండి ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నారు చూశారు కదా వీరందరూ కూడా మూడు సార్లు ఈ మొక్కు శివలింగేశ్వరుడికి ప్రదక్షిణ చేసి తమ మనసులోని కోరికలు తీరాలని కోరుకుంటూ ఉన్నారు ఈ శివలింగానికి ఎదురుగానే దృష్టి శివలింగరేశ్వరుడు కూడా ఉన్నాడు ఆయన కూడా ఏంటంటే దృష్టి నివారణ నరదృష్టి లాంటివి ఉంటాయి కదా వాటన్నిటిని కూడా నివారించడానికి అక్కడ పూజలు చేస్తూ ఉంటారు ఇక్కడ అయితే ప్రస్తుతం ఇది మొక్కు శివలింగేశ్వరుడు ఆ శివలింగాన్ని కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో ఎంత అద్భుతంగా ఉందో పెద్దలు చిన్నలు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఈ శివలింగానికి ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు అంతేకాదు ఇక్కడ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి ఇక్కడ ఒక్కొక్క లింగానికి ఒక్కో రకంగా డివిజన్ అనేది చేసి శివలింగాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది వాటికి పేర్లు కూడా పెట్టారు ఒక్కొక్క దాన్ని ఇప్పుడు మనం ముందుకు వెళ్ళి చూస్తూ ఉందాం శివలింగేశ్వరుడు నుంచి నరదృష్టి శివలింగేశ్వరుడి దగ్గరికి ఇప్పుడు మనం వచ్చాము మొత్తం ఈ ఆశ్రమం మొత్తం నూట ఎనభై ఎకరాల్లో ఉంటుంది రెండు వేల పదహారులో ఏర్పాటు చేసిన ఈ ఆశ్రమాన్ని చూడ్డానికి ఒక రోజంతా సరిపోతుంది అసలు ఇక్కడ చూడడం ఒక పర్యాటక ప్రాంతమే కాదు ఇది ఒక ఆధ్యాత్మిక ప్రాంతం కూడా అయితే ఇదంతా తిరిగి చూడడం కొంచెం కష్టం కాబట్టి ఇక్కడ బగ్గీలను ఏర్పాటు చేశారు నాతో పాటు బగ్గీలో మహేష్ ఉన్నారు ఆయన అడిగి ఈ ఆలయానికి సంబంధించిన విశిష్టతలు తెలుసుకుందాం ఇదేంటి మహేష్ ఇది మహాప్రస్థానం మేడం శివరాత్రి ముందు రోజే భక్తులు వచ్చే చేసిన శివలింగాలు మేడం అది తర్వాత ఎదురంగు ఉన్న మన మహాప్రస్థానం అది అందులో నూట ఐదు శివలింగాలు డెబ్బై రెండు శీర్షక్రాలు ఉంటాయి మేడం ఆ ఎదురంగు ఉన్నది శ్రీ రమణేశ్వర శివలింగం మేడం ఇరవై మూడు అడుగులు ఉంటుంది మేడం ఇరవై మూడు అడుగులు అదే విధంగా కింద ఉన్న శివలింగానికి చుట్టూ మొత్తం ఒక లింగానికి వెయ్యి లింగాలు ఉంటాయి మేడం

పంచలోహాలతో తయారు చేసిన శ్రీచక్రం ఇక్కడ ఉంది మన భారతదేశంలో మరెక్కడా చెబుతూ ఉన్నారు మేము వచ్చేసరికి రాత్రి అయిపోయింది సరే వీలైనంతగా ఈ మొత్తం ఈ ఆశ్రమాన్ని కవర్ చేద్దామని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఇదేనా అండి శ్రీచక్రం శ్రీచక్రం లోపలికి పోవచ్చు మేడం దగ్గరికి పోవచ్చు పోవచ్చు అక్కడ దాకా మేడం మేడం వెళ్దామా పంచలోహాలతో చేసిన శ్రీచక్రం మేడం ఈ రమణేశ్వర శివశక్తి పీఠంలో ఇది చాలా ప్రత్యేకమైన యంత్రం మేడం ఈ యంత్రం వచ్చేసి అమ్మవారి యంత్రం ఇది చాలా బాగున్నది మేడం చాలా పవర్ఫుల్ మేడం అదేవిధంగా చుట్టూ ఉన్న అమ్మ శ్రీచక్రాలు శివలింగాలు అదేవిధంగా అదే విధంగా అది చూడండి మేడం స్ఫటికలింగం అవును ఈ లింగాలన్నీ మీరు చెప్పండి మహేష్ దీని గురించి ఇంకా ఇక్కడ శివలింగాలు ఉన్నాయి శ్రీ చక్రాలు ఉన్నాయి ఏంటి వీటి విశిష్టత కలిపి మరి ఇక్కడ ఏర్పాటు చేస్తారు మేడం అమ్మవారి యంత్రం శ్రీచక్రం మేడం పంచలోతం చేస్తారు ముఖ్యంగా అంటే చాలా పవర్ఫుల్ మేడం ఇది ఏది ఉన్నా కానీ అభివృద్ధి వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి కానీ ధనప్రాప్తి కానీ అదేవిధంగా ఇప్పుడు మనకి ఏమైనా కోరికలు ఉన్నా మనకు అన్ని విధాలుగా మనం కుంకుమార్చన చేస్తారు మేడం చాలా పవర్ఫుల్ అన్ని విధాలుగా మనకు వ్యాపారం కానీ ఆరోగ్యం కానీ డబ్బు కానీ ఇంట్లో ఏదైనా సరే కానీ అనుకూలంగా మంచి చేస్తే కుంకుమార్చన చేస్తే అన్ని విధాలు బాగుంటుంది మేడం అంటే మరి ఒక్క చక్రం ఏర్పాటు చేస్తే సరిపోతుందిగా ఇన్ని చక్రాలు ఎందుకు మహేష్ ఆ భక్తుల ఒక కోరిక మేరకు మేడం వాళ్ళ భక్తుల కోరిక మేరకు గురుజీ శ్రీచక్రం ఏర్పాటు చేయడం జరిగింది మేడం ఇవన్నీ భక్తులతో గురుజీ దగ్గరుండి మేడం రమణానంద మహర్షి ఆశ్రమంలోనే ఉన్నాము ఆయనే దగ్గరుండి వీటన్నిటిని ఏర్పాటు చేశారు ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద విగ్రహాలు చూడండి అసలు పంచలోహాలతో చేసిన విగ్రహాలు ఒకవైపు శివుడు ఇంకొక వైపు అమ్మవారు ఇలా నలు దిక్కుల్లో ఉన్నారు మధ్యలో శ్రీచక్రం ఉంది ఇది పంచలోహాలతో ఏర్పాటు చేసిన తయారు చేసిన శ్రీచక్రం ఇక్కడ ఈ శ్రీ చక్రం దగ్గర కూడా ఓం మహా త్రిపుర సుందర్య నమహా అని చెప్పి రాసి ఉంది ఇంకా మధ్య మధ్యలో సాయిబాబా గారు కూడా ఎందుకున్నారు గురువు సాయి బాబా గురువు కాబట్టి గురువు ఖచ్చితంగా గురువును ప్రార్థిస్తాను మీరు ఇక్కడ పని చేస్తారా అండి లేకపోతే చేస్తూ ఉంటారు సేవ చేస్తూ ఉంటారా ఎన్నేళ్ళగా సేవ చేస్తూ ఉన్నారు నేను ఇప్పుడు సంవత్సరం నడవింది నేను రావడం అనేది ఒక తొమ్మిది సంవత్సరాల నుండి వస్తున్నాయి ఇంతకుముందు గురుజీ ప్రగతి నగర్లో ఉన్నాడు హైదరాబాద్లో అప్పటి నుండి నేను మౌనధ్యానం తపదీక్ష అని ఉండే అప్పటి నుండి నేను రావడం ఇక్కడ ప్రోగ్రాంలలో పాల్గొనడం ఇప్పుడు ఇక్కడ సంవత్సరం నుండి సేవ చేయడం ఫ్రీగా సేవ చేయడం చాలా బాగుందండి కన్నుల పండుగగా ఉంది మరి ఎంతో మంది భక్తులకి ఈ సన్నిధానం చేరువ కావాల్సిన అవసరం కూడా ఉంది అవును ఇక్కడ గు ఇప్పుడు ఇక్కడ ప్రపంచంలోనే నెంబర్ వన్ క్షేత్రం ఇది ప్రపంచంలోనే ఎందుకు అంటే ఇక్కడ ఉన్నటువంటి దశమహా విద్యలు దశ మహాదేవతలు దశభైరవులు అచ్చ మాతృకలు అచ్చభైరవులు అన్నారు ఎక్కడా లేరు ఇప్పుడు ఎన్నో పెద్ద పెద్ద క్షేత్రాలు ఉన్నాయి మానస సరోవరం అని ఇప్పుడు ఇంకా కాశీ ఇంకోటి ఏమంటామంటే కేదార్నాథ్ బద్రీనాథ్ ఇలాంటి క్షేత్రాలలో దేవుళ్ళు ఉండవచ్చు కానీ గురువు అనేది లేడు ప్రతి ఒక్క మనిషికి గురువు అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి ఎందుకంటే గురువే మనిషి జీవితాన్ని నడిపిస్తూ ఉన్నాడు గురువు లేని జీవితం గుడ్డి జీవితం అంటారు గురువు లేని జీవితం వ్యర్థమైన జీవితం అవుతుంది ఎందుకంటే గురువు ఉంటాడు గురువు అదృశ్యంగా ఉండి నడిపిస్తూ ఉంటాడు మరే గురువు నడిపిస్తాడు అంటే ఆ చేతులు పట్టుకుని నడిపించడం కాదు అదృశ్యంగా ఉండి గురువు మనిషి జీవితాన్ని ఏది మంచి ఏది చెడు అని మంచి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు గురువు నమస్తే అండి ధన్యవాదాలు వారు వచ్చేసి సిద్ధ మహాయోగి ఉపాసన మహాదర్బాలు అంటారు మేడం వీళ్ళు వచ్చేసి పన్నెండు జ్యోతిలింగాలు ఉంటాయి మేడం అదేవిధంగా పద్నాలుగు సహస్ర లింగాలు ఉంటాయి మేడం ఈ సన్నిధానంలో ముఖ్యంగా బా బాబా విగ్రహం ఉంటుంది మేడం మేడం శ్రీ గౌతమ బుద్ధుడు నాలుగు అడుగుల శ్రీ మహావీరుడు ఋషి శివలింగాలు పదహారు ఇక్కడ మొత్తం ఈ దర్బార్ లో ఉన్నాయి ఇలా అనేక రకాలుగా డివిజన్లుగా ఏర్పాటు చేశారు ఎక్కడ చూసినా గానీ శివలింగాలే ఉంటాయి శివలింగాలతో పాటు కొన్ని విగ్రహాలు ముఖ్యంగా శివుడి విగ్రహం అమ్మవారి విగ్రహం మనకి కనిపిస్తూ ఉంది అలాగే ఏ దర్బార్లో చూసినా కానీ సాయిబాబా ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ చూస్తే గురునానక్ లాంటి వారు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇదిగోండి ఇక్కడ ఏ ఏ ఇది శ్రీ యమ మహర్షి దర్బార్ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము అంటే మరొక మహర్షి దర్బార్ కూడా కనిపిస్తుంది ఇదిగోండి శివు ఎక్కడ చూసినా సాయిబాబా వారు కనిపిస్తున్నారు అనుకున్నాం కదా సాయిబాబా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ అంగీరస మహర్షి దర్బార్ ఇది ఇక్కడ అందరూ మహర్షులు కనిపిస్తున్నారు ఎప్పటిప్పటి గురువులు కనిపిస్తూ ఉన్నారు సాయిబాబా వివిధ రూపాల్లో కనిపిస్తూ ఉన్నారు ఇది శ్రీ అధర్వ మహర్షి దర్బార్ ఇక్కడ ఎంతమంది సాయిబాబా విగ్రహాలు ఉన్నాయి ఎన్ని శివలింగాలు ఉన్నాయి మేరు ప్రసార శ్రీ చక్రం మేడం ఓకే మేలు ప్రస్తారం మీరు పర్వతం ఉంటుంది మేడం అవునా సంబంధించి మీరు ప్రసార శ్రీ చక్రం మేడం ఇక్కడ వచ్చేసి శ్రీ కైలాస ప్రసార శ్రీ చక్రం ఇది కైలాస ప్రస్తార శ్రీచక్రం మేడం ఇది ఇక్కడ వచ్చేసి భూప్రస్థార శ్రీచక్రం మేడం ఇది మూడు విధాలు ఉంటాయి మేడం ఈ సన్నిధానంలో అలాగా ఈ సన్నిధానంకి రావాలంటే టికెట్ కంపల్సరీ కదా తీసుకోవాలి మేడం కంపల్సరీ తీసుకోవాలి ఫర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ మెంట్రీ ఫీస్ ఇలాంటి బగ్గీలు ఉంటాయి బగ్గిల్లో వెళ్తూ ఇవన్నీ తెలుసుకోవచ్చు గైడ్స్ ఉంటారా మరి వీటన్నిటి గురించి చెప్పడానికి మేడం ఇప్పుడు వచ్చేసి సాయిబాబు మేడం ఇది ఇది సాయిబాబా ధుని కూడా శివలింగాలు ఉన్నాయి సాయిబాబా ధుని చూసారు కదా ఇది అగ్ని సన్నిధానం దీని పేరు ఇదేంటండి సువర్ణ శివలింగేశ్వర్ దర్బార్ కు మనం చేరుకున్నాము అసలు ఎక్కడ చూసినా గానీ శివలింగాలే వందల వేల శివలింగాలను దాటుకొని ఇప్పుడు బంగారు శివలింగాన్ని చూడ్డానికి వచ్చాము హైదరాబాద్ నుంచి వచ్చిన మనము భీమలింగం దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడికి దగ్గరలో ఉన్న నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్న రమణానంద మహర్షి గారి ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సువర్ణ శివలింగేశ్వర దర్బార్కి ఇప్పుడు చేరుకున్నాము ఇప్పుడు కాసేపట్లో మనం సువర్ణ శివలింగాన్ని చూడబోతున్నాము నా జీవితంలో మొదటిసారి ఇక్కడికి రోజు ఎంతో మంది పర్యాటకులు భక్తులు వచ్చి సువర్ణ శివలింగేశ్వరుడి దర్శనం చేసుకుంటారు ఈ శివలింగేశ్వరుడి చుట్టుపక్కల కూడా ఎక్కడ చూసినా మనకి శివలింగాలే కనిపిస్తున్నాయి ప్రతి శివలింగానికి ఓ చరిత్ర ఓ పురాణ గాథ అయితే కనిపిస్తుంది చూసారా వచ్చేసాం మనం సువర్ణ శివలింగేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి దేదీప్యమానంగా సువర్ణ వర్ణంలో బంగారు కవచంతో ఎంత అద్భుతంగా వెలిగిపోతున్నారో చూడండి సువర్ణ లింగేశ్వరుడు నా జన్మ ధన్యమైందనిపిస్తోంది అంటే శివలింగం ఏకశిలతో చేసిన శివలింగం అయినా ఒకటే ఎక్కడున్నా శివుడే సువర్ణ రూపంలో ఉన్నా శివుడే ఏ రూపంలో ఉన్నా ఆయనే మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం కదా ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా ప్రసన్నమైపోయి మన కోరికలు తీర్చే బోలాశంకరుడు ఆయన ఈరోజు ఇక్కడ ఈ మహర్షి ఆశ్రమంలో సువర్ణ కవచధారియై అయి సువర్ణ రూపంలో దర్శనమిస్తున్న ఆ శివయ్యను చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు ఒక్కో శిలతో చెక్కినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి ఇటు చూసినా శివలింగాలే అటు చూసినా శివలింగాలే ఎటు చూసినా శివుడే నమస్తే అండి నమస్కారం మేడం మీ పేరు నా పేరు బందేడం ఈ సువర్ణ శివలింగాన్ని ఈ మహర్షి ఆశ్రమంలో రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేశారు చాలా కాలంగా ఈ సువర్ణ శివలింగేశ్వరుడికి అర్చన పూజ చేస్తున్న పూజారి గారు ఇక్కడ ఉన్నారు ఆయనతో మాట్లాడదాం నమస్తే పూజారి గారు నమస్కారం ఎప్పటి నుంచి మీరు ఆయనకి పూజలు చేస్తూ ఉన్నారు నిర్వహించమని చెప్పారు అంత గురుగారు ఆధ్వర్యంలో జరుగుతుందమ్మా సువర్ణ శివలింగేశ్వరుడి విశిష్టత ఏంటి అమ్మా సువర్ణ శివలింగేశ్వరి విశిష్టడు అంట సిద్ధ మహాపురుషులైన జగద్గురువులు శ్రీద్ధగురు శ్రీ రమానంద మహర్షి వారు పరమ గురువులైన సాయిబాబా పేరుపైన ఈ సువర్ణ శివలింగేశ్వరుణ్ణి దసరా విజయదశమి రోజున ఏర్పాటు చేశారమ్మా ప్రపంచంలో ఉన్న అనేక మంది ఆర్థిక సమస్యలు తొలగడానికి వాళ్ళ అనారోగ్యాలను నిర్మూలించడానికి దేశానికి పట్టిన చీడ ఉపద్రవాలు వాటిని నివారించడానికి ఈ భూమండల మీద ఒక సువర్ణలింగేశ్వరుడు ఉంటే అన్ని రకాలుగా శుభ సూచకాలు కలుగుతాయట అందుకని గురుగారు సంకల్పించి లోకానికి దేశానికి రాష్ట్రానికి ప్రజలకు వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలకు ఆరోగ్యానికి అనేక రకాలుగా ఉపయోగంతో అనేక రకాలుగా మంచి చేయాలని లోకానికి దేశానికి రాష్ట్రానికి ప్రజలకు మంచి చేయడానికి గురుగారు సంకల్పించే ఈ సువర్ణలింగీ చాలా చాలామంది వాళ్ళ కోరికలని ఆరోగ్యంగా మళ్ళా మళ్ళీ ఇంకేంటమ్మా వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలని అనారోగ్య సమస్యలని తొలగించుకోవడానికి మంది భక్తులు వస్తారు వాళ్ళ యొక్క జాబ్ పర్పస్ కానీ ఇవన్నీ సువర్ణలింగేశ్వరునికి అభిషేకం చేసుకుంటామ్మా వాళ్ళకు ఘనకీర్తి అష్టైశ్వర్యాలు చాలామంది కూడా వాళ్ళకు ఉన్నతమైన ప్రమోషన్ పెట్టి పొందారు ఎంతోమంది మంది సాఫ్ట్వేర్ జాబ్లు పొందారు చాలామందికి ఉపయోగపడ్డదమ్మా చాలామంది వాళ్ళు కళ్ళతో ఇగో కళ్ళతో స్వామి ఇక్కడికి రాగానే మేము అనారోగ్యం ఉంటే ఇగో నడవగలుగుతున్నాం స్వామి కూడా నేను ఎంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అయినా జ్వరం తగ్గలేదు ఇక్కడికి వచ్చినా అభిషేకం చేసుకున్న జ్వరం తగ్గిపోయింది ఇగో నా పెళ్ళి నాకు మా కూతురు పెళ్ళి కాలేదండి పది సంవత్సర సంవత్సరాల నుండి ఇగో బంగారు సువర్ణ లింగేశ్వరానికి అభిషేకం చేసుకున్న వెంటనే వెంటనే తెల్లారే వెంటనే వచ్చాడండి మ్యారేజ్ అయిపోయిందని సాంబార్కి చెప్పుకున్నారు మాకు చెప్పుకున్నారు అమ్మ అనేక సమస్యలకు ఇగో దూరం కావాలంటే అనేక శుభచూచకులు పొందాలంటే బంగారు సింగాలనికి అభిషేకం చేసుకోకుంటారు సాధారణంగా శివలింగాన్ని ఏకశిలతో తయారు చేస్తారు కదండి పూజారి గారు అవునమ్మా లోపల ఉందా అండి మొత్తం బంగారాన్ని కరిగించి గురుగారు స్వయంగా స్వయంగా అక్కడ ఉండి మొత్తం కన్స్ట్రక్షన్ చూసి మోల్డింగ్ చేసి కరిగించి అనేక కిలోల బంగారం కానీ అది అనేక అది యాక్చువల్గా టన్నుందో ఎంత ఉందో గురుగారికి తెలుసు మాకు తెలియదు కానీ టన్ను పైన ఉందో కానీ యాక్చువల్ గా మొత్తం సాలిడ్ మేడం లోపల బయట సాలిడ్ మొత్తం టోటల్ గా ముద్ద బంగారం అమ్మ నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి నిత్యం అమ్మ సెవెన్ టు సెవెన్ సెవెన్ టు సెవెన్ ఎవ్రీడే అభిషేకాలు అనేక మంది భక్తులు వస్తారు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు సాయంత్రం సెవెన్ వరకు అభిషేకాలు జరుగుతాయి అమ్మ భక్తులు సీదా వెళ్ళిపోయి నేర నేరుగా వెళ్లిపోయి ఆయనకి అభిషేకం చేసే అవకాశం ఉందా అవునమ్మా స్వయంగా స్వాహస్తాలతో అభిషేకించుకుంటారమ్మా వాళ్ళే అభిషేకిస్తారు మేము ద్రవ్యాలు అందిస్తాము పాలు మినరల్ వాటర్ అవి కూడా పాలు మన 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 ఆశ్రమంలో ఉన్న ముప్పై ఎకరాలలో గోవులు ఉన్నాయి గురుగారి ఓకేనా ఎంతో మంది భక్తుల వదిలిపెట్టేసి వెళ్తాడు గురుగారు వాళ్ళకి పోషణ గోవులకు పోషణ ఇచ్చి వాటి పాలు ఇక్కడికి వచ్చి ఇక్కడ వాటి పాలతో అభిషేకం ఇప్పిస్తాడు కేవలం నాటు గోవులు అవునమ్మా నేను ఇప్పుడు అభిషేకం చేయొచ్చా పూజారి మీరు కూడా చేయొచ్చు వెళ్ళండమ్మా దానికి ముందు మహాభాగ్యం చూమ్మా రెండమ్మానబండి ఇక్కడ కార్నర్ నిలబడండి ఇక్కడ దిగండి అమ్మా అక్కడ ఓకే శ్రీ పార్వతి పరమేశ్వర ప్రత్యర్థం శ్రీ గోత్రం చెప్పండి అమ్మా గోత్రం మోక్ష నామే

ओम नमः शिवाय ओम नमः नमः सोमाय च नमः सांब्राय च अरुणाय च नमः शंघाय च पशुपतये च नमः वक्राय च भीमाय च नमः अग्रवदाय च दूरवदाय च नमः भवाय च रुद्राय च नमः शर्वाय च च नमः वक्राय च नमः सहस्रक्षाय च सततनुपने च नमः गिरिशाय च शिवविष्टाय च नमः रस्वाय च वामनाय च नमा वृद्घाय च समृद्धणे च नमा आसमे च जराय च नमा दण्डभ्याय च हनन््याय च नमा दृष्टवे च प्रमृषाय च ओम नमस्ते रुद्रमण्य वाभूतायेशवे नमः नमस्ते हस्तधन्वणे भावभ्यामजते नमः यातयेस सिमातम शिवं भवावतदनह सिवासारभ्याय तवदया नारधमडया याते हृद्रशिवातनोहाघोरापापकासिं तया नासनुभाषन्तमया गिरिशन्तापे चाकसे हस्ते या विषं गिरिशन्ताहस्ते परिसस्तवः शिवाहां गिरित्रत्रां कुरु मायुगं स परेशं जगतो समर्जनम् ॐ मृत्यञ्जयाय रुद्राय नीलकण्ठाय शम्भवेः

చాలా బాగుందండి రోజు ఎంతో మంది భక్తులు వచ్చి ఇలాగా సువర్ణ శివలింగేశ్వరుడికి అభిషేకం చేస్తారు చాలా మంది అసరమ్మా చాలా మంది వచ్చి అభిషేకం చేసుకుని వాళ్ళ కోరికలను వెంటనే నెరవేర్చుకుంటారమ్మా వాళ్ళు వచ్చేసి అభిషేకం వాళ్ళు చూసి మేము మేము భూమండలం మీద గురుగారు బంగలింగాన్ని పెట్టి మమ్మల్ని ధన్యులను చేశాడు మా కనులు ధన్యమైపోయినాయి మేము ధన్యమైపోయినాం అయితే నా జీవితంలో ఇంతవరకు ఈ బంగారిన్ని చూసాను అనుకోలే నేను అదే అనుకుంటున్నాను పూజారి గారు నేను అసలు ఈ రోజు భీమలింగం కవరేజ్ కోసం నేను వచ్చాను అనుకోకుండా దేవుడు నన్ను ఇలాగా సువర్ణ శివలింగం వైపు నడిపించాడు అంతేకాదు పంచామృతాలతో అభిషేకం చేసే మహాభాగ్యం కూడా నాకు కల్పించాడు చాలా మంది అంటారమ్మా ఏమంటారు మా జీవితం ధన్యమైపోయిందమ్మా మీ గురుగారు ధన్యుడు మమ్మల్ని ధన్యులను చేశారు బంగారు శంకరుడు స్వయంగా పరమాత్మ బంగార స్వరూపమే వెలిశాడనమాట పరమాత్మ యొక్క వీర్యమే బంగారంగా మనకు భూమండ మన భూమిలో లభిస్తుంది అలాంటి బంగారలింగాన్ని లక్ష్మీదేవి సదా మూడు పూటల అభిషేకాలు చేస్తది వైకుంఠంలో మరి అందుకనే చాలా మంది మా జీవితం ధన్యమైపోయింది మా జీవితం ధన్యము ఇక మాకు ఇంతకంటే ఏం కావాలనుకుంటారు భక్తులు వచ్చి మాకు ఇంతకంటే ఏం కావాలి స్వామి మీ గురుగారికి కృతజ్ఞతలు చెప్పండి మేము ధన్యులమైనము కృతజ్ఞతలు చెప్పండి అని చాలా మంది చెప్పేసి వెళ్తుంటారు లయకారుడైన శివుడి గురించి మనం ఎన్నో విన్నామో ఆయన ఎక్కడో ఉంటారు ముఖ్యంగా శ్మశానాల్లో సంచరిస్తూ ఉంటారు కైలాసాల్లో కూర్చుని ఉంటారని విన్నాం గానీ ఇలా ఈ మహర్షి ఆశ్రమంలో ఇన్ని రూపాల్లో ఇవ్వడం శివుడే అన్ని అన్ని సృష్టి స్థితి లయకారు మొత్తం శివుడే మీరు తీసుకున్నమ్మా రాముడైనా విష్ణువుడైనా మళ్ళీ ఎవరైనా సీత అయినా ఎవరైనా సరే శివలింగాన్ని అర్చించారు అందరు శివున్నే పూజించారు మా శివుడు సుప్రీం అర్థమైందా శ్మాశాన కాదు ఈ భగవాన్ సర్వవ్యాపక శివుడు సర్వవ్యాపక సర్వలోకాలు ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నాయి అన్ని లోకాలకు శివుడే దేవాది దేవుడు అందుకని గురుగారు దేవాడి దేవుడు బుక్కు రాసించారు రాముడు కృష్ణుడు అందరూ ఎవరిని పూజించారు లింగాలనే పూజించారు పరశురాముడు అందరూ టోటల్ ఏ అవతార పురుషులు చూసుకోమా అందరూ శివలింగాభిషేక ప్రియులే కాబట్టి శివుడే సుప్రీం శివుడి ఉండే వాళ్ళందరూ వరాలు పొందారు పశుపతాశ్రమం శ్రీకృష్ణుడు ఉండే అర్జునుడు పశుపతాశ్రమం ఎవరిని పూజించమో శివుని కొరకు ధ్యానం చెప్పమన్నాడు ఒకనా రాముడు అగస్త్య మహర్షి రాముడు చెప్పారు నువ్వు శివుని పశుపతాశ్రం శివుణ్ణే శివుడే అన్ని కాబట్టి అందరు అవతార పురుషులైనా అవతారక యోగులైనా యోగినులైనా అందరూ దేవతలు అందుకనే పరమాత్మని దేవాధిపతి అయిన అన్నారు కాబట్టి శివుడే సుప్రీం కాబట్టి ఈయన అక్కడ ఉంటాడు ఇక్కడ ఉంటాడు అంతటా ఉంటాడు అంతా ఈశ్వరేచ్ఛ అంటాం కదా అందుకే శివాజ్ఞ లేదు శ్రీమైన అని అంటారు అవును నేను అదే నమ్ముతున్నాను ఎందుకంటే నేను పొద్దున్నీ కూడా భీమలింగం ఈరోజు సోమవారం భీమలింగం దర్శనం అయిపోయింది నాకు సువర్ణ శివలింగేశ్వరుడి దర్శనం అయిపోయింది అంతేకాదు ఆయనకి నేను అభిషేకం చేశాను నిజంగా మీరన్నట్టే నేను జన్మలో ఎప్పుడైనా బంగారు శివలింగాన్ని చూస్తాను అని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు అలాంటిది అభిషేకం చేశాను మీలాంటి పుణ్యాత్మలు దగ్గరుండి నాతో పూజ చేయించారు గురువుల మయమమ్మా ఆ మహాపురుషులు లోక కళ్యాణం కొరకు బంగలింగం పెట్టారమ్మా